Shri గురుభ్యో నమః. శ్రీ సత్యాత్మతీర్థ గురుభ్యో నమః. ఈ కలియుగం మనకు నరేంద్ర మోదీ గారు మనకు త్రేతాయుగంలాగా చేశారు. ఎందుకనగా అంటే ఇడీ ప్రపంచానికి అత్యంత మంగళకరమైనటువంటి ఒక వైభవాన్ని మన యొక్క భారతీయ సనాతన సంప్రదాయ హిందూ భక్తులందరికీ కూడా కల్పవృక్షములాగా ఆ సీతారామచంద్రస్వామి వారి యొక్క దేవస్థానాన్ని త్రేతాయుగంలో ఏ యొక్క కౌసల్యాదేవికి దశరథ మహారాజుకి ఈ యొక్క పరమ పవిత్రమైనటువంటి సన్నిధానములో ఏ యొక్క గృహములో రామచంద్ర స్వామి వారితో మిగిలిన వారందరూ కూడా జన్మించారో, రామచంద్ర స్వామి ఏ స్థలంలో జన్మించారో అటువంటి స్థలమునందు రాముల వారు పునః ప్రతిష్టాపనమవుతున్నారు. భక్తులందరికీ కూడా అనుగ్రహం చేయడానికి అక్కడ నిలబడుతున్నారు. రామ అంటే అత్యంత మనోహరం అని అర్థం. ఆ రామభద్రుడు మనకందరికీ కూడా మనోహరమైనటువంటి భద్రాన్ని కాపాడనీకే రాముల వారు మళ్ళా మన కళ్ళ ముందుకొచ్చి ఆ అయోధ్య క్షేత్రంలో మనందరికీ కూడా అక్కడ విరాజిస్తున్నాడు. మరి కొద్ది రోజులలో జగద్రక్షకుడు, సర్వస్వామి, జగజ్జన్మాధికర్త, సకల అంతర్యామి, సర్వలోక ఉపకారక మహాప్రభు ఆ రామచంద్ర స్వామి పవిత్రమైనటువంటి సందర్భంలో మా దేవాలయం నుంచి కూడా మేము సంతోషమైనటువంటి విషయం ఏమిటంటే, మా యొక్క రంగారెడ్డి డిస్టిక్ షాద్నగర్ మండలం రామేశ్వరం అనే క్షేత్రము. ఈ రామేశ్వర క్షేత్రంలో కూడా ఆ రామచంద్ర స్వామి ఇప్పుడు ఎక్కడ జగత్తులో విరాజిస్తున్నాడో కొన్ని రోజులు అటువంటి రామచంద్ర స్వామి ఈ యొక్క క్షేత్రానికి వచ్చి రామలింగేశ్వర స్వామిని ఇక్కడ ఆ ప్రభువు వచ్చి ప్రతిష్టాపన చేసిరనని మా యొక్క పురాతనము ప్రాచీన పరంపరంలో వంశ పారంపర్య అర్చకుల ఒక పురాతనమైనటువంటి విషయం మాకు ఇది విని అత్యంత సంతోషమైనటువంటి విషయము. ఇటువంటి రామచంద్ర స్వామి ఇక్కడ వచ్చి ప్రతిష్టాపన చేసినటువంటి రామచంద్ర స్వామి మరియు పునః ఆ అయోధ్యలో ప్రతిష్టాపన జరుగుతుంది. అటువంటి రామచంద్ర స్వామి మనందరికీ కూడా విశేషముగా ఆయురారోగ్య ఐశ్వర్యములు సకల జగత్తుకు ప్రతి ఒక్క జీవరాశులు సజ్జనులకు అందరికీ కూడా కాయిక వాచిక మానసికమైనటువంటి విశిష్టమైనటువంటి దుఃఖములు నివారణం చేసి మనో అభిష్టులు పూర్తి చేసి భగవద్భక్తులందరికీ కూడా భగవంతుని మీద విశేషముగా భక్తి, మన యొక్క సంప్రదాయాన్ని కాపాడుకునే ఒక కేంద్ర బిందు అయినటువంటి ఆ నరేంద్ర మోదీ వారి ఆధ్వర్యంలో మనకు కూడా తనలా మనమందరం కూడా రామచంద్ర స్వామికి, అలాగే కేదార్నాథ్ ముందర అక్కడనే వెళ్తే కేదార్నాథ్ పవిత్ర క్షేత్రం. ఆ కేదార్నాథ్ క్షేత్రానికి కూడా పోవడానికి అనుకూలం లేకుండే అక్కడ భక్తులందరికీ కూడా. ఆ ప్రధానమంత్రి వారు మన హిందూ సమాజాన్ని ఇంత అభివృద్ధి చేస్తుండ్రంటే మన యొక్క సనాతన సంప్రదాయం ఇది అనాది కాలం నుంచి ఉంది, నిన్న మొన్నటిది కాదు, ఇది అనాది కాలం నుంచి ఉన్నది. ఇటువంటి సంప్రదాయాన్ని మనమందరం కూడా కాపాడుకొని ఆ రామచంద్ర స్వామి వారి యొక్క పాదాలకు విశిష్టంగా మనం శరణాగతులై మన యొక్క బాధలను, మన యొక్క కష్టాలను ఆయనకు చెప్పుకొని మన యొక్క ఇష్టార్థాలు సిద్ధించాలని చెప్పి ఆ అయోధ్యాధిపతి సీతారామచంద్ర స్వామికి మనం విశిష్టంగా ప్రార్థిద్దాం. అలాగే రాముల వారు అక్కడ ప్రతిష్టాపనమైతున్నా కూడా అటువంటి రామచంద్ర స్వామి ఈ యొక్క రామేశ్వర క్షేత్రంలో లింగమూర్తిని ప్రతిష్టాపించారు. అది ఒక మన పెద్ద భాగ్యం అని తెలుసుకొని పునః వారికి నమస్కారం చేస్తున్నా అని చెప్పి ఈ యొక్క విషయాన్ని నేను ముగిస్తాను. శ్రీకృష్ణ అర్పణమస్తు, శ్రీ రామచంద్ర అర్పణమస్తు.